Welcome to Anitha Telugu News.
Vinukonda పట్టణంలోని జాషువా కళా ప్రాంగణం నందు ఏర్పాటు చేసిన వాలంటీర్లకు సన్మాన కార్యక్రమంలో ముఖ్య అతిథిగా వినుకొండ శాసనసభ్యులు శ్రీ బొల్లా బ్రహ్మనాయుడు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ, సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాల్ని ప్రజలకు చేరవేయడంలో వాలంటీర్లు వారధులుగా వ్యవహరిస్తున్నారని పేర్కొన్నారు. పట్టణంలోని 1, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10 వార్డుల వాలంటీర్లకు ఈరోజు సేవా వజ్ర, సేవారత్న, సేవామిత్ర అవార్డులు ప్రదానం చేశారు. గాంధీజీ కలలుగన్న గ్రామ స్వరాజ్యాన్ని సీఎం జగన్ కార్యరూపంలో చూపిస్తున్నారని కొనియాడారు. అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ పథకాలు అందించడంలో వాలంటీర్లు చేస్తున్న కృషి మరవరానిదని తెలిపారు. ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారుడు ఇంటికి వెళ్లి వైఎస్ఆర్ పింఛన్లు అందజేస్తున్నారని గుర్తు చేశారు. వాలంటీర్ల వ్యవస్థ ఏర్పడిన తర్వాత పౌర సేవలు సులభతరమయ్యాయని పేర్కొన్నారు. వాలంటీర్ల కృషిని గుర్తించిన సీఎం వాలంటీర్లకు ప్రతి ఏడాది అవార్డుల్ని అందజేసి సత్కరించడం హర్షించదగ విషయమన్నారు.
వాళ్ళకి పూర్తి సహాయ సహకారాలు అందిస్తున్న మా వాలంటీర్స్కి మనస్ఫూర్తిగా అభినందనలు తెలియపరుచుకుంటున్నాను. ఈరోజు నిజంగా వాలంటీర్స్ అంటే ప్రజల మధ్య, ప్రభుత్వాల మధ్య ఒక వారధిలా పనిచేస్తున్న మీ అందరికీ ఈరోజు గ్రామ వార్డు వాలంటీర్లు పురస్కారాల ప్రదానోత్సవం. మీ అందరికీ పురస్కారాలు అందించడం మా అదృష్టంగా భావిస్తాం. ఇటువైపు షకీలా దస్తగిరి గారు, చైర్మన్ గారు, అదేవిధంగా ఆయన వైస్ చైర్పర్సన్ గారు గాబ్రియల్ గారు, కౌన్సిలర్లు, మరి ఇటువైపు మన కమిషనర్ గారు, ఈ కార్యక్రమాలు అన్నీ కూడా ఆర్గనైజేషన్ చేసినటువంటి కమిషనర్.